సన్నాసత్వం చూపించేటటువంటి షో ఏదన్నా ఉందంటే బిగ్ బాస్ షో. అంత దరిద్రగట్టు షోని నేను ఈ మధ్యకాలంలో ఈ 10 సంవత్సరాల్లో, ఈ ఒకప్పుడు నాని గారు వాళ్ళు చేసినప్పుడు కానీ ఎన్టీఆర్ చేసినప్పుడు కొంచెం సంస్కారంగా ఉండేది బిగ్ బాస్ షో. ఆ తర్వాత nagarjuna కూడా కొంచెం సంస్కారంగానే ఉండేవాడు. ఈ మధ్య ఇలా తయారయ్యాడు వాస్తవంగా. ఎందుకంటే సమాజంలో ఒక స్థాయికి వచ్చిన తర్వాత సమాజ హితం కోసం పనిచేయాలి. వాడు సెలబ్రిటీ అవ్వచ్చు, లేకపోతే కోటీశ్వరుడు అవ్వచ్చు, లేకపోతే ఒక రాజకీయ నాయకుడు అవ్వచ్చు. ఎవడైనా కానీ ఒక స్థాయికి వచ్చి గెలిచిన తర్వాత, అంటే మన జీవితంలో గెలిచిన తర్వాత నెక్స్ట్ అట్టడుగు ఉన్న వర్గాల వారికి ఏదో రూపంలో సహాయం చేయడము, లేకపోతే సంస్కారవంతమైనటువంటి మాటలు చెప్పడం, ఇలాంటివి ఏదైనా చేయాలి తప్ప ఇష్టానురీతిగా సంస్కారాన్ని కలితే ఇష్టానురీతిగా సమాజాన్ని కలుషితం చేస్తున్నటువంటి షో బిగ్ బాస్ షో. అంతమంది ఒక ఏ 10 మంది కోసమో 10 లక్షల మంది 10 కోట్ల మంది జీవితాలను సర్వనాశనం చేసే షో ఏదైనా ఉందంటే అది బిగ్ బాస్ షో.
మీ ఫ్రెండ్ సత్య గారు వెళ్తే బిగ్ బాస్ కి సపోర్ట్ చేయరా?
కాబట్టి మా ఫ్రెండ్ సత్య గారు వెళ్తాడని ఎప్పుడూ అనుకున్నాను, కానీ వెళ్లకుండా ఇక్కడే ఉన్నాడు. ఖచ్చితంగా ఇలాంటి ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే అక్కడున్న వాళ్ళకంటే చాలా బెటర్ మా సత్య గారు. ఎందుకంటే ఇతనికి అంత ఫేమస్ ఉంది, అంత మంచితనం ఉంది. ఒక మాట్లాడేటప్పుడు కూడా ఏదో వలగాటి మాటలు పెద్దగా మాట్లాడటం కూడా చేత కాదు, గౌరవంగా మాట్లాడటమే తెలుసు. కాబట్టి నేనేమంటానంటే ఇప్పుడు మనం అన్ని సాధించిన తర్వాత సమాజానికి ఏదో ఒకటి ఇచ్చిపోవాలి. ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ కుటుంబంలో బాగా సంపాదించి nagarjuna గారు కొన్ని వేల కోట్లు ఇచ్చిపోయారు. nagarjuna గారు బాగా సంపాదిస్తున్నారు, తర్వాత వాళ్ళ పిల్లలు కూడా చంపేస్తున్నారు. ఈవేళ మనం ఏం సమాజానికి ఇస్తున్నాం అనేది ఒకటి ఆలోచించుకోవాలి. నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే nagarjuna గురించి, nagarjuna హోస్ట్గా అందులో పనిచేస్తున్నాడు. హోస్ట్గా పనిచేసేటప్పుడు అది సక్రమైన షోనా అక్రమైన షోనా, ఈ షోకి మనం ప్రమోటర్గా ఉన్నప్పుడు దాన్ని బాధ్యత కూడా ప్రమోటర్ మీద ఉంటుంది. ఇప్పుడు pawan kalayan గారు ఉన్నారండి, ఒక్క యాడ్ కూడా చేయకపోవడానికి గల కారణం సమాజాన్ని ఇబ్బందుల్లో పడేయకుండా ఉండాలి, సమాజాన్ని వల్ల సమాజంలో చెడు ప్రభావం వెళ్ళకూడదని కదా. ఇవాళ ఏ యాడ్ చేసినా దానివల్ల ప్రజలకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందనేమో అని pawan kalayan గారు ఒక్క యాడ్ కూడా చేయలే.
బిగ్ బాస్ చూస్తున్నావు బ్రో?
చూడాలిగా పెట్టినప్పుడు చూడొద్దా? నువ్వు చూడవా? నేను చూస్తా, నేను చూస్తా.
చూడను నేను. ఎలా ఉంది?
ప్రస్తుతానికి బాగానే ఉంది, కొట్టుకుంటున్నారు. ఆ కొట్టుకోవడమే కావాలి మాకు కూడా, ఎందుకంటే హైప్ కావాలి కదా. కొట్టుకుంటే అబ్బా ఆ జుట్టు పట్టుకుంటుంది, అబ్బా నడుము పట్టుకుంటుంది, ఆహా మీద పడింది, ఆ హైప్ ఎలా ఉంటది అంటే అబ్బా చాలా బాగుంటది, అదే కావాలి. సో nagarjuna గారు ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి నిజంగా కొంచెం బెటర్ చేశారు, కొంచెం బెటర్ చేయలే. ఎందుకంటే చిన్నపిల్లలు ఎక్కువ చూస్తారు కాబట్టి కొంచెం తప్పుగా అనుకుంటారు వాళ్ళు, అది కరెక్ట్ కాదు.
దుమ్ము tanuja గొడవైనట్టుగా తెలుస్తుంది. ఫస్ట్ నుంచి మంచి బాండింగ్ లో ఉన్నారు వాళ్ళు, ఒక 6 వీక్స్ 7 వీక్స్ వరకు. ఇప్పుడు కొంచెం గొడవైనట్టుగా తెలుస్తుంది ఒక నామినేషన్ ప్రక్రియలో. మరి ఎలా అనుకోవచ్చు, వాళ్ళిద్దరు మాట్లాడకపోవచ్చు అంటారు
ఎందుకు గొడవ అంటే లవ్ ఎక్కువ.
అంతేనా?
మరి ఇప్పుడు లవ్ లో ఉన్నోళ్ళు ఇద్దరు ప్రేమ జంట ఎప్పుడు గొడవలు పడుతూ తిట్టుకుంటూ ఉంటేనే ఆ లవ్ బాగా స్ట్రాంగ్ అయ్యింది. నువ్వు అలా ఎందుకు తీసుకుంటులా, విడిపోతారని ఎందుకు అంటున్నావు? అది కాదు, ఎంతో సీరియస్ అయి తలకాయలు పలక కొట్టుకున్నా, కత్తులు పెట్టి పొరుచుకున్నా ఆ బాండింగ్ మంచిగా స్ట్రాంగ్ అయ్యింది.
ఈసారి బాగా సీరియస్ గా అయింది కదా.
ప్రతి సీజన్ లో కన్నడ బ్యాచ్ ని సపోర్ట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఈ సీజన్ కూడా అట్లానే ఉంది. ఏం చెప్తావు నీకు అట్లా అనిపించింది?
నాకు ఇప్పుడు దాకా అలా ఏం కనపడలేదు. మరి ఎవరు తప్పు అయితే వాళ్ళు తప్పు అని చూపించారు nagarjuna గారు. ఒకళ్ళకి సపోర్టింగ్ అంటూ నాకైతే ఎక్కడ nagarjuna గారు మాట్లాడినట్టు నేను చూడాల.
ఓకే, ఎట్లా ఉంది? tanuja కాస్త మాస్క్ పెట్టుకుని ఆడుతుంది, సో కన్నింగ్ గా ఉంది అంటున్నారు.
కన్నింగ్ ఉంటదంటే నువ్వు చూస్తే చూడు, లేకపోతే వెళ్ళిపో. నువ్వు మేము చూస్తున్నాం, నాకు చూడాలనిపిస్తుంది చూస్తున్నాం.
మామూలు నీకు ఎలా అనిపించింది?
మాస్క్ పెట్టుకుందా, కచ్చిపు కట్టుకుందా, టోపీ పెట్టుకుందా మాకు అక్కర్లా. ఆ మాట ఎలా ఆడుతుంది, ఎలా మాట్లాడుతుంది, ఏంటి అంతవరకే చూస్తాం.
ఓకే, అలాగే చిట్టి పికిల్స్ రమ్య గేమ్
సామాన్లు బాగున్నాయి, బాగానే ఆడుతుంది.
ఈ వీక్ ఎలిమినేట్ అవుతుంది అంటున్నారు కదా, అవుతుంది అంటారు?
ఏ అవదు, ఆమె అయిపోతే ఇంకా జనాలు చాలా మంది ఇప్పుడు కుర్రోళ్ళు, కాలేజీ వాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ కంపెనీ వీళ్ళు ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో కుర్రోళ్ళు అందరూ కూడా ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9 చూస్తున్నారు ఆమె వల్లే.
duvvada madhuri గారి గేమ్ ఎట్లుంది? స్టార్టింగ్ లో బాగా బజ్ పెరిగింది వైల్డ్ కార్డ్స్, తర్వాత కాస్త డౌన్ అయిందనే చెప్పాలి. ఇప్పుడు ఎట్లా ఉంది?
డౌన్ అయ్యింది అంటే nagarjuna గారు డౌన్ చేసుకోమన్నారు కాబట్టి డౌన్ అయ్యింది, లేకపోతే ఆమె అలాగే ఉండేది కదా.
సో మిగతా కంటెస్టెంట్స్ ఎలా ఉన్నారు? వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత అంత బజ్ ఏం పెరగలేదు ఒక్క మాధురి గారు తప్ప. సో మిగతా వాళ్ళు ఎలా ఉన్నారు?
అయితే నువ్వు చూస్తలేదు, అయితే బజ్ అయితే పెరిగింది. బిగ్ బాస్ సీజన్ 9 టాగ్ ఏ రకంగా ఆ ట్యాగ్ అందుకుందో మా చూస్తున్నాం మేము.
రైట్, ఇప్పుడు శ్రీనివాస్ గారు, దువ్వాడ శ్రీనివాస్ గారు మాట్లాడడం జరిగింది. నేను కూడా బిగ్ బాస్ కి వెళ్తారంటే వెళ్తాం, మాధురి గారు మిస్ అవుతున్నాం, వెళ్తా అంటున్నాడు. ఎందుకు వెళ్తున్నా?
ఇప్పుడు రమ్మనండి. ఇప్పుడు ఆ ఉంది ప్రోమోలో చూపించారు, చూడాల్సినవన్నీ చూపించారు. ఓకే, అంత అదే చూసినప్పుడు వాళ్ళిద్దరిని కలిపి ఎందుకు చూడడం? ఆరాటంగా ఉన్నప్పుడు చేసేది ఏం లేదు, వచ్చేయడమే.
బిగ్ బాస్ ని అంటే ఎవరికో దగ్గర అవుతుంది అన్న విధంగా తను కూడా వస్తాడు అన్నట్టుగా చెప్తున్నారు.
అది బిగ్ బాస్ అనకూడదు అప్పుడు, అదొక పార్క్ అనాలి. అప్పుడు లవ్ జంట కలిపి ఒక పార్క్ అని చెప్పాలి. అప్పుడు బిగ్ బాస్ అని మళ్ళీ ఆ పేరు ఎందుకు మళ్ళీ చండాలం.
ధరణి కూడా బయటకు వెళ్ళడానికి శ్రీనివాసే కారణం, దువ్వాల మాదిరి తనకి దగ్గర అవుతున్న విధంగా తను తీపించినట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. మరి దీని విధంగా చూడొచ్చు
ఏ శ్రీనివాసరావు గారు ఏమైనా ఫోన్ చేసి చెప్పారండి జనాలకి? ఏమైనా వీడియో పెట్టారా?
జనాలకు కాదు, nagarjuna గారికి
అదే nagarjuna గారు ఫోన్ చేసి ఆమె తీసేయమని చెప్పారా?
అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు వంకర లేని నాలుగు 100 మాట్లాడిద్ది, అన్నీ పట్టించుకోకూడదు. మన కళ్ళ ముందు ఏం కనబడుతుంది అది చూసి మాట్లాడాలి అంతే. రైట్. ఇంకా
అంటే మీ ఇప్పుడు వరకు వైల్డ్ కార్డ్ నచ్చిన ఎవరు నచ్చారు కంటెస్టెంట్ అంటే ఏం చెప్తారు?
ఎవరు నచ్చారంటే ఉన్నారుగా పచ్చళ్ళు కొంచెం, ఎందుకంటే ఆమె వీడియోలో లోపలికి వెళ్ళినా సరే కొంచెం బాగున్నాయి. ఓకే, కొంచెం
మొన్న వాళ్ళిద్దరు నామినేషన్ ప్రక్రియలో tanuja వర్సెస్ రమ్య జరిగింది కదా, ఎవరిది ఫేర్ అనిపించింది, ఎవరిది అన్ఫేర్ అనిపించింది?
ఫేరు అన్ఫేరు, ఫేరు అన్ఫేరు అంటే అన్ఫేరే.
ఎవరిది
నువ్వు ఎవరిది అనుకుంటే వాళ్ళదే.
కామెడీ.
నీకు అనిపించింది చెప్పయ్యా.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
అది మన చేతిలో ఉండదు, ఎందుకంటే nagarjuna గారు చివరి మూమెంట్ లో మెలికలు వేసేస్తున్నాడు కాబట్టి అది మన చేతిలో ఉండదు.
కొన్ని గేమ్స్ పెడుతున్నారు కదా ఇప్పుడు, tanuja వర్సెస్ duvvada madhuri టీమ్ లా పెట్టారు కదా, ఎలా అనిపించింది మరి? కొత్తగా అనిపించిందా ఏంటి అసలు?
ఆ కొత్తదనం ఇంకా కోరుకుంటున్నాం మేము. బిగ్ బాస్ సీజన్ 9 లో ఇంకా కొత్తదనం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది బిగ్ బాస్ సీజన్ 9 కాదు, అంతకు మించి అని nagarjuna గారు ప్రోమోలో చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ అంతకు మించి అని అయితే కనపడతలే, అంతకు మించి తక్కువే కనపడుతుంది కానీ అంతకు మించి ఇంకా పోను పోను కనపడిద్దేమో. సో ఆ గేమ్స్ ఏవైతే పెడుతున్నారో జనాలకు ఉపయోగపడే గేమ్స్ పెడితే చిన్నపిల్లలు కొంచెం బాగుపడతారు.
ఏమైనా గేమ్స్ కూడా కనిపిస్తున్నాయి, కొట్లాటే కనిపిస్తుంది బిగ్ బాస్ లో?
ఆ గేమ్స్ కనపడుతున్నాయి, అట్లాగే వాళ్ళు కొన్ని ఇబ్బందులు పడే మాటలు మాట్లాడే విధానం కనపడుతుంది, అలాగే గొడవ పడే విధానం అన్ని కనపడుతుంది ఒక గేమ్ లో అన్ని.
రైట్, ఇమానియల్ వచ్చేసి pawan kalayan మోసం చేసావు, నన్ను నమ్మించి మోసం చేసావు, వీళ్ళని నామినేషన్ చేస్తానని చెప్పి వేరే వాళ్ళు చేసావు అని చెప్తున్నాడు. ఎవరిది ఫెయిర్ ఎవరిది అన్ఫెయిర్ అనిపించింది? దాంట్లో గొడవ పడటం కరెక్టేనా?
పడాలా, గొడవ పడాలా, తిట్టుకోవాలా, అబద్ధాలు ఆడాలా, అదే big boss 9. ఎందుకంటే అలా ఉంటేనే కదా నువ్వు ముందుకు వెళ్ళగలవు. ఒకరిని తొక్కి పైకి రావడమే బిగ్ బాస్ సీజన్ 9. అరే ఆడుకుంటూ మంచిగా నేనే మంచిగా ఆడుతున్నా, నేనే గొప్ప అని చెప్పుకుంటే అది బిగ్ boss 9 ఎందుకు అవుతుంది? అవదు.
అన్ఎక్స్పెక్టెడ్ ఎలిమినేషన్ జరుగుతున్నాయి బ్రో. భరణి గారు అవుతారని నేను అనుకోలే పోయిన వీక్. ఈ వీక్ కూడా ఎవరైతారో నాకు సస్పెన్స్ గానే ఉంది. ఎలిమినేట్ అయ్యాక చూస్తాను.
ఓకే, ఈ వీక్ అంతా ఇప్పుడు మనం చూసుకుంటే tanuja గేమ్ కాస్త కన్నింగ్ గా ఉంది అంటున్నారు, మీకు అట్లా అనిపించింది?
ఆమె tanuja గారికి టెంపర్ పెరిగిపోతుంది. ముందు నుంచి అదే ఫైర్ లో ఉంటే బాగుంటది. నానా నానా అని తిరిగారు.
అదే కన్నింగ్ అంటున్నారు.
దివ్య గారు అన్ని ఇద్దరు కలిసి భరణి గారిని ముంచినట్టయింది.
ఓకే,
ఆయన వాళ్ళిద్దరికి క్లోజ్ గుండి ఎమోషనల్ బాండింగ్ పెట్టుకొని బయటికి వెళ్ళిపోయాడు. నో యూజ్, ఎందుకు వచ్చిండు, ఎందుకు వెళ్ళాడు, ఎందుకు వాళ్ళతో రిలేషన్షిప్ ఏం అవసరం? ఆయన గెలవటానికి వచ్చాడు, టాస్క్ విన్ అవటానికి వచ్చాడు, కప్ కోసం వచ్చాడు, ట్రోఫీ కోసం వచ్చాడు. అవి ఫుల్ఫిల్ చేయకుండా వీళ్ళతో నానా అనిపించుకొని వెళ్ళిపోయాడు. ఏం యూజ్?
మాధురి గారి గేమింగ్ ఎట్లుంది?
ఫస్ట్ వచ్చిన రోజుల మీద ఇప్పుడు బెటర్, కొంచెం వాయిస్ టోన్ తగ్గింది, పర్లేదు, కొంచెం మారుతుంది.
ఎవ్రీ సీజన్ లో కన్నడ బ్యాచ్ ని బిగ్ బాస్ సపోర్ట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, మీకు అట్లా అనిపిస్తుంది? కన్నడ వాళ్ళే కదా.
కన్నడ బ్యాచ్ అని కాదు, వాళ్ళు ఇక్కడ మన తెలుగు సీరియల్లో ఉంటున్నారు కదా, వాళ్ళు మన ఇండస్ట్రీలో ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ఏ స్టేట్ వాళ్ళైనా మన బిగ్ బాస్ కి రావచ్చు, అప్లై చేసుకుంటే అది ప్రాబ్లం కాదు. వాళ్ళు రావాలనుకుంటారు కాబట్టి వచ్చింది. వాళ్ళని స్పెషల్గా అడిగి తీసుకొచ్చారని నేను అనుకోవట్లా. వాళ్ళందట్లో మన సీరియల్స్ లో ఉన్నోళ్ళు ఆర్టిస్టులు. పోయినసారి నిఖిల్ గారు కానివ్వండి, వేరే వాళ్ళు, ఆయన సీరియల్ యాక్టర్, సీరియల్ యాక్టర్స్ ని కంపల్సరీ తీసుకొస్తారు ప్రతి సీజన్ కి. అదే జరుగుతుంది అంతే.
ఎట్లుంది ఈసారి హౌస్ లో? అసలు మెన్స్ ఎక్కడ గేమ్ ఆడతలేదు, ఎవరు కనిపించట్లేదు కూడా. సో అంత హైప్ కూడా లేదు జెంట్స్ కి. సో మీకు అట్లా
జెంట్స్ కాదు, మొత్తం లేడీసే. గొడవ పడ్డ వాళ్ళు వెనకడికి వెళ్ళాల్సి వస్తుంది. దేనికి లే వీళ్ళు దూరితే మళ్ళీ ఇల్లు. ఇద్దరు లేడీస్ గొడవ పడితే మధ్యలో అబ్బాయి వచ్చి సాల్వ్ చేయటం కానీ, దూరాలంటే భయపడుతుండ్రు, వాళ్ళ టోన్స్ పెద్దగా ఉన్నాయి, సంబంధం లేకుండా గొడవ పడుతుండ్రు, తొక్కి పడేస్తున్నారు.
మొత్తం ఇప్పుడు లేడీస్ హవా అయిపోయింది.
ఓకే, ఒక్కొక్కరికి అంటే ఓపెనింగ్ చేంజ్ అవుతుంది. మొన్నటి వరకు ఇమ్మాన్యువల్, tanuja, ఇప్పుడు ఇమ్మాన్యువల్ కూడా ఫేక్ అంటున్నారు. మీకు ఎలా అనిపించింది?
విమాన్ గారికి tanuja గారికి నిన్న గొడవైంది ఇష్యూ మీద, ఎలిమినేట్ ఇష్యూ మీద.
ఓకే.
నమ్మి కళ్యాణ్కి ఇస్తే కళ్యాణ్ సంజన గారిని చేశారు, ఏమే tanuja చేస్తానంటే నేను ఇచ్చాను అని చెప్పాడు. ఆ విషయం కావచ్చు, లేకపోతే ఇంకా వేరే విషయంలో కావచ్చు. అంటే భరణి గారు బయటికి పోవడానికి రాము గారికి ఇచ్చారు పవరస్త్ర, భరణి గారికి సపోర్ట్ చేయాలి ఆయన. అది మనసులో ఉండొచ్చు, లేదా ఎలిమినేట్ విషయంలో ఈ రెండు మనసులో ఉండబట్టి tanuja గారు ఫైర్ అయ్యారేమో ఇమాన్యుయల్ గారి మీద.
ఓకే, భరణి గారు బయటికి రావడానికి కారణం దువ్వాడ శ్రీనివాస్ గారు అని బయట టాక్ నడుస్తుంది. సో అట్లా ఏమైనా పంపిస్తానంటావా బిగ్ బాస్?
అది ఛాన్సెస్ ఉండవు, ఆయనకేం సంబంధం, ఆయన చెప్తే బయటికి పిలుస్తారా?
ఆ మాధురికి అట్లానే భరణి గారికి ఇద్దరు.
ఏదో అంటుండ్రు, అవి మనం మాట్లాడకూడదులే. ఆయన రీజన్ అని నేను అనుకోవట్లేదు. ఆయన టాస్కులు సరిగ్గా ఆడలేదు, ఉన్న కాంచి రిలేషన్షిప్ లోనే మునిగిపోయాడు. అదొక పెద్ద మైనస్. వచ్చిన వాళ్ళ ఆడియన్స్ అందరూ అదే కంప్లీట్ చేస్తున్నారు. ఆయన దువ్వాడ గారి రీజన్ అని నేను అనుకోవట్లేదు.
ఓకే, అలాగే చిట్టి పికిల్స్ రమ్య ఉన్నారు కదా, సో ఆమె గ్రాఫ్ కాస్త తగ్గినట్టుగా అనిపిస్తుంది. నెక్స్ట్ వీక్ ఏమైనా ఎలిమినేట్ అవ్వచ్చు అంటావా?
ఆమె ఫిజికల్ గేమ్ పరంగా స్ట్రాంగ్, గేమ్ బాగా ఆడిద్ది, నోరుదూలు ఎక్కువ అనేస్తుంది, మాటలు టంగ్ స్లిప్ అవుతుంది. మాట్లాడే మాటలు ముఖ్యం, ఎట్లా పడితే అలా అనుకోద్దు. వచ్చిన మొదటి రోజు రెండో రోజు కళ్యాణ్ గారిని అన్నది, ఆ అమ్మాయిలు పిచ్చి నా మీద చేస్తే ఇచ్చి పడేస్తే అది ఇదని, అది కొంచెం హట్టింగ్ అనిపించింది మాకు. అది వీడియోస్ చూపించారు, అప్పుడు మారాలి. తర్వాత నిన్న tanuja గారిని కూడా అట్లానే, అంటే పర్సనల్ డ్యామేజ్ చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. అంటే మేబీ కావాలని అంటున్నారో, ఆమెకి టీనేజ్ మైండ్ సెట్ అర్థం కావట్లేదు అని వస్తున్నారు.
తన గేమ్ ఎలా ఉంది?
ఎవరికి
రమ్య.
రమ్య ఫిజికల్ అదే గేమ్ పరంగా ఓకే, మైండ్ గేమ్ చూడాల. ఫిజికల్ గేమ్ చూసాం మనం ఆల్రెడీ. భరణి గారిని బాగా స్ట్రాంగ్ ఆపడేసింది. ఇంకోటి వేరే గేమ్ లో వచ్చి వచ్చి ఓడిపోయారు. అంటే ఆమె బాక్స్ లో పడుకుంటది కదా లాక్ తీసేది, అందులో ఓడిపోయారు. అంటే మేబీ ఆమె తప్పులేదు, ఆమె లోపల ఉంది. ఒక గేమ్ లో అయితే బాగా ఫిజికల్ గేమ్ లో స్ట్రాంగ్ ఉంటుందని నమ్ముతున్నాను.
ఎట్లుంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లో అసలు ఎవరి దగ్గర అంత ఫైర్ కనిపించలేదు, అట్లా ఏమైనా అనిపించింది మీకు?
వచ్చిన రెండు రోజులు ఇల్లు బీకి పందిరేశారు, ఇప్పుడు నార్మల్గా ఉన్నారు. అంటే ఓల్డ్ కంటెస్టెంట్లే మళ్ళీ ఫైర్ అవుతున్నారు ఇప్పుడు వచ్చిన వాళ్ళ మీద. tanuja గారు ఈ రెండు రోజులు మామూలు ఫైర్ కాల, అంటే లోపల ఉన్న ఫైర్ మొత్తం బయట చూపించింది. ఇది ఆమె మొదటి నుంచి ఉంటే బాగుండేది, ఆమె ఎమోషనల్ అవ్వటం అవి కరెక్ట్ కాదు.
ఓకే, రీతు చౌదరి గేమింగ్ ఎట్లుంది?
బాగానే ఆడుతున్నారు కానీ ఆమె కూడా అంతే. రీతు చౌదరి గారు కొంచెం స్ట్రాంగ్ ఉంది, ఆమె ఎందుకో వెళ్ళట్లేదు, బాగానే ఓటింగ్స్ కట్టుకున్నట్టు. నేను రెండో వీక్ లోనూ మూడో వీక్ లోనూ వెళ్తూనే అనుకున్నా, ఎందుకంటే బయట ఆమెకి నెగిటివిటీ ఉంది. మొదటి నుంచి ఒక 4-5 నెలల నుంచి మీడియాలో గొడవల్లో ఉన్నారు ఆమె.